నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలోని అంబెమార్ గ్రామంలో హనుమాన్ మందిరం సమీపంలో రాష్ట్ర స్వయం సేవక్ సంఘం శతాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి విద్యుత్ శాఖ రిటైర్డ్ ఎంప్లాయీ ఫోర్మ్యాన్ సిరిగాది గంగాధర్ ప్రధాన అతిథిగా హాజరయ్యారు. అలాగే రిటైర్డ్ ఉపాధ్యాయులు పాలేటి వెంకట్రావు కూడా ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సందర్భంగా శానం సాయిలు బుజ్జి మాట్లాడుతూ హిందువులంతా ఒక ఇంట్లో ఉన్నట్లు, కుల గడపలు దాటితేనే పరస్పర బంధుత్వం పెరుగుతుంది. భవిష్యత్తు బాగుండాలంటే ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో సేవకులుగా పనిచేయాలి. అప్పుడు మాత్రమే హిందువులందరూ ఏకమవుతారని సూచించారు. ఆయనతో పాటు ఇతర వక్తలు కూడా శతాబ్ది ఉత్సవాల ప్రాధాన్యాన్ని వివరిస్తూ ప్రతి ఇంటి నుంచి ఒకరు సేవకులుగా రావాలని పిలుపునిచ్చారు. గ్రామంలోని ప్రజలంతా ఉత్సాహంగా పాల్గొని సేవకులుగా వచ్చినందుకు అతిథులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ప్రధాన అతిథులుగా సిరిగాది గంగాధర్, పాలేటి వెంకట్రావు, ఆర్ఎస్ఎస్ సేవకులు, గ్రామ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS, సిరిగాది శేఖర్, రుద్రూర్ మండలం.
ఆర్ఎస్ఎస్ మరి వంద సంవత్సరాల ఉత్సవంలో భాగంగా అంబెం గ్రామంలో మరి కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించడం జరిగింది. మరి ఆర్ఎస్ఎస్ యొక్క సిద్ధాంతాలను మరి వక్త గారు చక్కగా తెలియచేయడం జరిగింది. మరి మన ఐక్యతను, హిందువుల ఐక్యతను కాపాడుట కోసం మనం అందరం ఐక్యమత్యంగా ఉండాలి. కులాలు అది ఇది అని చెప్పి మనం అనకుండా అన్ని కులాలు, హిందూ కులాలు అన్నీ సమానమే కాబట్టి అందరము కలిసిమెలిసి ఉండడము, స్వదేశీ వస్తువుల్ని వాడడం వల్ల మరి కుటుంబీకులందరి మధ్యన ప్రేమానురాగాలను పెంపొందించుకోవడం ద్వారా మనం ఐక్యంగా ఉంటాం. కాబట్టి కొన్ని పద్ధతులను వాళ్ళు చక్కగా వివరించడం జరిగింది. మరి కార్యక్రమంలో పాల్గొన్న గ్రామస్తులు చక్కగా వీటన్నింటినీ ఆలకించారు. కాబట్టి వారు చెప్పినటువంటి సూచనలను, సలహాలను తప్పగా పాటించి మనలో మార్పు తీసుకొచ్చి మన హిందూ ధర్మాన్ని కాపాడాలని, మరి హిందువులందరి ఐక్యతను పెంపొందించుకోవాలని మనవి చేసుకుంటున్నాము.
జరుపుకున్న విజయదశమి వేరు, ఈరోజు జరుపుకున్న విజయదశమి చాలా ప్రత్యేకతతో కూడుకున్న విజయదశమి. ఎందుకంటే భారతీయ సంస్కృతి మరియు జాతీయవాదం అనే భావనతోని మనకు కేశవ బలిరామ్ హెగ్డే వారు ఇచ్చిన అంది అందించిన ఈ యొక్క క్రమశిక్షణ సంస్కృతి ఫలాలు మనము జీవితాంతం కొనసాగించి మన గ్రామాన్ని ఒక ఆదర్శవంతంగా దేశ స్థాయిలో తీసుకురావాలని నా యొక్క విన్నపము. ఈ రోజు ఈ విజయదశమి సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు అందరికీ.
విజయదశమి కార్యక్రమం ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా అనంతోత్సవాలతో జరుపుకునేటువంటి ఈ పండుగ హిందువులలో దేశభక్తి భావాన్ని, అదేవిధంగా ధర్మం పట్ల అనురక్తిని పెంపొందించేటువంటి పండుగ. ఇది వందలాది వేలాది సంవత్సరాలుగా జరుపుకునేటువంటి పండుగ. అయితే ఈ సంవత్సరం ఏదైతే ఉందో ఈ విజయదశమి, దీనికి ఒక ప్రత్యేకత ఉంది, విశిష్టత సంఘం దృష్ట్యా, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం దృష్ట్యా. సంఘం ప్రారంభించబడి సంఘ కార్యం ప్రారంభమై వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా జరుపుకునేటువంటి ఈ ఏదైతే విజయదశమి కార్యక్రమం ఏదైతుందో, ఇది దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలో కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం హిందూ సమాజాన్ని జాగృతం చేస్తూ సమాజంలో దేశభక్తి భావన, అదేవిధంగా దేశ సమాజంలో ఏదైతే ధర్మాన్ని పరిరక్షించేటువంటి దానికోసం కార్యకర్తల్ని, సమాజాన్ని సమాయత్తం చేయడం కోసం రకరకాల కార్యక్రమాలను ఏర్పాటు జరుగుతుంది. అదేవిధంగా పరమ పూజ్య సర్సంఘచాలక్ శ్రీ మోహన్జీ భాగవత్ గారు సూచించినట్టుగా సమాజం అంతా కూడా ఏకీకృతమై సమాజ భాగస్వామ్యంతో దేశమంతటా కూడా ఒక ఐదు రకాలైనటువంటి మార్పులు సాధించాలనేటువంటి ఒక లక్ష్యంగా సంఘం పనిచేస్తుంది. అందులో మొదటిది ఏంటంటే కుటుంబ పరంగా ఏదైతుందో ఆత్మీయత, మానవ సంబంధాలు పటిష్టపరచుకోవాలని చెప్పేసి, అదేవిధంగా సమాజంలో ఉండేటువంటి వ్యక్తులు కులాలకు అతీతంగా కలిసికట్టుగా వ్యవహరించడం, అందరూ కూడా సోదర భావనతో మెలగడం వల్ల కలిసికట్టుగా ఐక్యతగా వ్యవహరించడం అనేటువంటిది. అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడడం వల్ల దేశ ఏదైతే జీవన విధానం ఏదైతే ఉందో దానికి భంగం కలగకుండా, అదేవిధంగా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని నిర్మాణం చేసుకోవడం, దానికి తోడు స్వదేశీ భావన, మనదైనటువంటి సంస్కృతి, భాష, విచారము, ఆచారము, ఆహార వ్యవహారాల్లో కూడా దేశీయమైనటువంటి ధోరణిని పెంపొందింపజేయాలనే ఉద్దేశంతో స్వదేశీ భావనను పెంపొందింపజేయడం, అదేవిధంగా నాగరిక ఎవరైతున్నారో, దేశ నాగరికులు ఎవరైతున్నారో దేశం పట్ల తమ కర్తవ్యాన్ని స్పష్టంగా నిర్వహించడము, నిర్వర్తించడము, దాన్ని కట్టుబడి ఉండడం వల్ల దేశం యొక్క పురోగతికి కూడా తోడ్పడిన వారు అవుతారని చెప్పేసి ఈ విధంగా ధర్మరక్షణ, దేశభక్తి, సమాజ హితం లక్ష్యంగా ఈ దే విజయదశమి కార్యక్రమాలు అనేటువంటి ఈ రోజున గ్రామ గ్రామాన దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సందర్భంగా మన అంబేం గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అంబేం గ్రామం యొక్క యువకులకి, పెద్దలకి, అదేవిధంగా మాతృమూర్తులకి అందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ సంఘ స్వయం సేవకులకు, సంఘ కార్యకర్తలకు కూడా చక్కటి కార్యక్రమం నిర్వర్తించినందుకు అభినందనలు తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.